నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒంగోలు నగరంలో అభిమానులు సంబరాలు చేసుకున్నారు. నందమూరి అభిమానుల ఆధ్వర్యంలో ఒంగోలు అద్దంకి బస్టాండ్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా నందమూరి అభిమానుల అధ్యక్షులు రావివాసు, ఒంగోలు పట్టణ అధ్యక్షులు కాట్రగడ్డ వంశీ, కొమ్మాలపాటి మనోజ్ కుమార్, కారుమూడి అశోక్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి పంచిపెట్టారు. నందమూరి బాలకృష్ణ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని నందమూరి బాలకృష్ణ సినీ రంగంలో, రాజకీయ రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు.
మా నందమూరి నటసింహం, మా లెజెండ్, మా ముద్దుల బాలయ్య సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఒంగోలు అద్దంకి బస్టాండ్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద మా నందమూరి అభిమానులచే ఆయన యాభై సంవత్సరాల వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మా బాలకృష్ణ గారు మా అందరికీ ఒక గొప్ప నటుడుగానే కాకుండా ఆంధ్ర ప్రజలకి ఎన్నో సేవల ద్వారా ఎన్టీఆర్ బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఎంతో మందికి ప్రాణదానం చేసిన వ్యక్తిగా, మంచి మనిషిగా, ఒక సౌమ్యుడు, చిన్న పసివాడు లాంటి హృదయం కలిగిన బాలయ్య ఇంకొక యాభై సంవత్సరాల పాటు ఈ సినీ రంగంలో ఉండాలని, అలాగే ఆయన హిందూపూర్ శాసనసభ్యులుగా మరీ మరింతగా ప్రజలకు సేవలు అందించాలని, ఎన్టీఆర్ మన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ప్రజలకి ఇంకా మెరుగైన సేవ చేయాలని చెప్పని, బాలయ్య నిండు నిరు నిండు ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా నందమూరి అభిమానులకి వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై బాలయ్య!
ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా స్టేట్ వైడ్ అలానే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో నందమూరి అభిమానులు ఒకే సమయంలో కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజు ఇలాంటి యాభై సంవత్సరాలు మరిన్ని జరుపుకోవాలని, బాలకృష్ణకి ఆయు ఆయుష్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంవత్సరాల సినీ జీవితంలో ఎంతో మంది ప్రేక్షకులను ఆదరాభిమానులు అందుకున్నాడు. అదేవిధంగా ఈ రోజు నందమూరి అభిమానులందరూ కూడా యాభై సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఎంతో కోలాహలంగా నందమూరి బాలయ్య గారి యొక్క సినీ జీవితానికి అందరూ కేక్ కట్ చేసుకొని మన యొక్క నందమూరి అభిమానులందరూ కూడా ఉన్నారు. అదేవిధంగా నిండు నూరేళ్ల పాటు, వంద సంవత్సరాల పాటు బాలయ్య బాబు సినీ జీవితంలో, రాజకీయ జీవితంలో వెలుగొందాలని మనసారా కోరుకుంటున్నాం. జై బాలయ్య! జై బాలయ్య! జై బాలయ్య!